అందరికీ నమస్కారం. నా పేరు దొరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సర్ప్లస్ ఇది టాటా కంపెనీ. ఇది ఫార్ములా 6 మనం స్ప్రే చేస్తున్నది. సో ఇది వేరు వ్యవస్థని ప్లస్ ఎక్కువ కొమ్మలు రావడానికి, బాగా డెవలప్ చేయడానికి ఇది బాగా పనిచేస్తుంది. సో ఇదైతే నేను ఇయర్ ఫస్ట్ టైం స్ప్రే చేస్తున్నాను. సో లాస్ట్ ఇయర్ కూడా స్ప్రే చేయలేదు. ఇది 900 రూపాయలు అయింది ఒక లీటరు. ఒక పంపుకి 50 ml ప్రకారం పోసుకోవాలి. అదేవిధంగా మన సబ్స్క్రైబర్ చాలామంది మాకు కామెంట్లు పెడుతున్నారు. సో అందరి కామెంట్లు నేను చదువుతున్నాను, కంపల్సరీ మీ అందరికీ రిప్లై ఇస్తాను. ఇది తెలంగాణ రాష్ట్రం కోసమే అని స్పెషల్గా రాసున్నది. సో వేరే స్టేట్లలో దొరకద్దో దొరకదో నాకు అంత ఐడియా లేదు. సో ఒకవేళ మీ ఏరియాలో దొరికితే కంపల్సరీ ఉపయోగించుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ఫార్ములా 6లో మొక్కల ఎదుగుదలకు సంబంధించిన యాసిడ్స్ ఉంటాయి, ప్లస్ న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి, కాల్షియం, బొరాన్. సో ఇట్లా మనకు కొమ్మలు ఎక్కువ రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి, కాయ కొంచెం లావ్ అవ్వడానికి, సో అన్ని విధాలుగా పనిచేస్తుంది ఇది. సో అందుకోసం ఇది స్ప్రే చేస్తున్నాను ఈసారి. మళ్ళీ నేను కీఫన్ ఉపయోగిస్తున్నాను, టోల్ఫిన్ ఫెరాడ్ 15% టెక్నికల్ నేమ్ ఇది. సో నేను ఎక్కువ శాతం కీఫన్ పాస్మెట్ ఎక్కువ యూజ్ చేస్తున్నాను. సో మా తోటలో ఎక్కువ హెవీ ముడత లక్షణాలు కనిపిస్తున్నాయి అనుకోండి, నేను కంపల్సరీగా ఈ కీఫన్ పాస్మెట్ ఎక్కువ స్ప్రే చేస్తున్నాను. సో ఎందుకంటే మనకున్న ఎక్కువ కాస్ట్లో కంటే తక్కువ కాస్ట్లలో మంచిగా పనిచేసినదంటే నాకు నచ్చిన మందు, మిగతా మందులు ఎన్నో ఉండొచ్చు, ఈ కీఫన్ పాస్మెటే. దీని తర్వాతనే నెక్స్ట్ వేరే ఎక్కువ కాస్ట్ ఉపయోగిస్తాను. ఇంకా చాలా రకాల మందులు అయితే ఉంటాయి. సో నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే కీఫన్కి ఇస్తున్నాను. దమ్ము కానీ, సో పాపర్గేట్ టెక్నికల్ కానీ, సింబా సీజ్మేట్ కానీ, సో ఇట్లా చెప్పుకుంటే పోతే చాలా ఉంటాయి. సో అవైనా ఉపయోగించుకోవచ్చు, ఇదైనా ఉపయోగించుకోవచ్చు. సో నేనైతే ఎక్కువ శాతం అయితే దీనికే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఎందుకంటే మంచి రిజల్ట్ వస్తుంది. సో తక్కువ కాస్ట్లో తామర పురుగు పనిచేసే మందు అంటే కీఫన్, టైజీ. సో ఇట్లా ఇంకా చిన్న చిన్న మందులు అయితే ఉంటాయి. సో నేనైతే టైజీ ఇది సేమ్ టెక్నికల్, సో అందుకోసమే ఇది ఉపయోగిస్తున్నాను ఈసారి. సో దాదాపు ఇప్పటివరకు 3-4 టైమ్స్ ఉపయోగించిన అనుకుంటున్నా. సో మన లాస్ట్ వీడియోస్లలో కూడా ఉన్నాయి ఈ కీఫన్ గురించి.
ఈ దోమకి కీఫన్ ప్లస్ తామర పురుగుకి అయితే మంచిగా పనిచేస్తుంది. సో దీంతో పాటుగా మనం పాస్మెట్ ఇథియాన్ 15% EC, ఇది టెక్నికల్. సో ఇదైతే నల్లికి పనిచేస్తుంది కంపల్సరీగా, ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ చాలాసార్లు స్ప్రే చేసినాను. సో ఈ ఇయర్ కూడా స్ప్రే చేస్తున్నాను. సో ఇది కూడా తక్కువ కాస్ట్ ఉంటుంది. ఈ పాస్మెట్ అనేది దాదాపు I think 900 rupees ఉందనుకుంటున్నాను లీటరు. సో మొత్తం మనకు కీఫన్ పాస్మెట్ కలిపి ఒక 3200 కంటే ఎక్కువ అయితే అవ్వదు. సో తక్కువనే అవుతుండొచ్చు, లేదా 2500 అవుతుండొచ్చు. మార్కెట్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఉన్నది. ఇది టాటా కంపెనీ వాళ్ళది, సేమ్ కీఫన్ పాస్మెట్ టెక్నికలే. సో ఎందుకంటే అతని దగ్గర 1 లీటర్ మాత్రం ఉంది, నేను లీటర్న్నర స్ప్రే చేద్దాం ప్లానింగ్లో ఉన్నాను. సో ఎక్కువ స్ప్రే చేద్దామని చూసినాను. సో అందుకోసమే ఇది హాఫ్ లీటర్ తీసుకొచ్చినాను. సో మొత్తం లీటర్న్నర స్ప్రే చేస్తున్నాను ఈసారి ఈ ఎథియన్ టెక్నికల్. సో నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Thank you for the watching this video. This is Dorapalli Saidul Goud, Nalgonda district, Shaligaram mandal. Thank you. Jai Hind.